లాబొరేటరీ టెస్ట్ అంటే మన దగ్గరలో ఉండే సిటీ ఏంటి, హైదరాబాద్ అని పోవాలా, విజయవాడ అని పోవాలా, లోకల్గా వీళ్ళు కూడా చేసిస్తారు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు. కానీ మనమేం వాడేది ఒక 5 లీటర్లు 6 లీటర్ల క్యాన్లే అంతే కదా అనుకోండి. ఒక 10 లీటర్ల వరకు వాడుతున్నాం అనుకోండి నీళ్ళు, అంతటి దానికి మనం అంత ఖర్చు పెట్టుకోలేము. కాబట్టి ఆ వాటర్ ఏజెన్సీ ఎవరున్నారో వాళ్ళ దగ్గర నుంచి మీరు వాటర్కి చెక్ చేపిస్తారంట కదా 6 నెలలకు ఒకసారి, అడగండి, ఒకసారి అడిగి చూడండి, అప్పుడే తెలిసిపోతుంది మీకు వాళ్ళు కూడా కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అని. సో అలా వాటర్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనము సేఫ్టీ కన్సర్న్స్ దృష్ట్యా మన దగ్గర ఉంచుకోవాల్సిన కొన్ని కీలకమైన పత్రాలు. ఓకే, సో ఇలా ఫామ్ ఈ అనేది అడిగి తీసుకోవాలి. ఇది కూడా టెంప్లెట్ మీకు ఫార్మ్ ఆఫ్ గ్యారంటీ అని కొట్టండి FSSAI web దీంట్లోకి వెళ్ళేసేసి చెక్ చేయొచ్చు. ఓకే, తర్వాత ఏంటి కింద ఫోర్త్ క్వశ్చన్, ఫిజికల్ హజార్డ్స్, భౌతికంగా హాని కలిగించే కారకాలు ఏంటేంటి అవి, ఏవేవి దీంట్లో? Pins, woods pieces, sanitizer, soap, bacteria, virus, ఏది కాదు. ఏది ఆన్సర్ మర్చిపోయినారు?
A madam, A.
A physical hazards, భౌతికంగా హాని కలిగించేవి. అదే బి ఆప్షన్ అయితే కెమికల్. ఓకే, సి ఆప్షన్ అయితే పర్వాలేదు. Okay, so next equipment lubricant అంటే గ్రీజు, ఆయిల్ ఇలాంటివి. ఓకే, అది ఏ రకమైన హజార్డ్? ఫిజికల్ హజార్డా, కెమికల్ హజార్డా, బయాలజికల్ హజార్డా, అలర్జీనా? కెమికల్. ఓకే.